ఉమ్మడి గుంటూరు జిల్లాని భారీ వర్షం వణికించింది. మంగళవారం రాత్రి నుంచి కురుస్తున్న వానధాటికి రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు ఉధృతంగా ప్రవహించి ఇళ్లలోకి చేరాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరోవైపు భారీ వర్షానికి పంట పొలాలన్నీ చెరువుల్ని తలపించాయి. పెట్టుబడంతా నీటిపాలైందని రైతులు లబోదిబోమంటున్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణితో ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా మంగళవారం రాత్రి నుంచి వర్షం దంచికొట్టింది. భారీ వర్షాలు రైతుల ఆశలపై నీళ్లు చల్లాయి. దుగ్గిరాల, తెనాలి, కొల్లిపర, పత్తిపాడు, పెదకూరపాడు, దాచేపల్లి, మాచవరం మండలాల్లో పంట పొలాలన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లోని పంటలన్నీ నీట మునిగాయి. వరి పొలాలు, నారుమళ్లు అన్నీ మునిగిపోయాయి. పత్తి పంట పొలాల్లో మోకాళ్ల లోతులో నీళ్లు చేరాయి. మిరప పూర్తిగా నీట మునిగింది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. వర్షపు నీరు పొలాల్లోకి భారీగా చేరడంతో పంట నాశనమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటివరకు పెట్టిన పెట్టుబడంతా బూడిదలో పోసిన పన్నీరైందంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.
మా పైరు అంతా మునిగిపోయిందండి. అసలు పైరు నిలబడే అవకాశం లేదు. రెండో పైరు వేసుకోవడానికి అవకాశం లేదు. చాలా నష్టపోయి ఉన్నాము. ఆ నీళ్లు వెళ్ళిపోయినా కానీ ఆ పైరు నిలబడదు, చచ్చిపోయింది ఆ పైరు అంతా. వర్షం నీళ్లు, ఈ వాగు నీళ్లు అయ్యి మొత్తం ఏకమైపోయి పైరు మొత్తం మునిగిపోయింది. అసలు ఏం పైరు నిలబడే అవకాశం లేదు. కదా.
పెట్టుబడి 10,000 దాకా పెట్టామండి ఎకరానికి. విత్తనాలు, మందు కట్టలని, మరి మందులని ఇవన్నీ ఖర్చులై ఏదన్నా గవర్నమెంట్ ఆదుకోవాలండి మమ్మల్ని.
పత్తి వేసాం, వరి వేసాం. వరి మొన్న ఒకసారి మునిగింది, మళ్ళీ మునిగిపోయింది. అది నమ్మకం లేదు. పత్తి 3 సార్లు నాటాం. పత్తి 3 సార్లు, మూడోసారి కూడా ఇది పోయినట్టే ఇక లేదు. 20,000 కౌలు. వ్యవసాయం ఒక 5-6 వేలు ఇప్పుడు వ్యవసాయం అయింది. పైన విత్తనాలు కూలి ఒక 7-8 వేలు అవుద్ది. మొత్తం 10-12 వేలు అవుద్ది. కౌలు మొత్తం 30-35 వేలు. బాగా ఇబ్బంది. కొంత అయితే బాగలేదు. ఒకటి దిగులు పడి సత్తనాడు. అసలు ఏం చేయాల్సింది ఎవరికి ఏమీ అర్థం కాకుండా పరిస్థితి ఉంది.
భారీ వర్షానికి గుంటూరు నగరంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఏటీ అగ్రహారంలోని 13, 14, 15 సహా పలు లైన్లు వరద నీటితో చెరువులుగా మారాయి. ఇళ్లల్లోకి నడుములోతు నీరు చేరడంతో జనం అవస్థలు పడ్డారు.
వరదల వల్ల పేరేచర్ల కాడి నుంచి నల్లపాడు కాడి నుంచి చెరువులు అన్ని నిండిపోయి ఇక్కడికి వచ్చేసి మీద పడిపోతున్నాయి. ఏది పని చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది.
దాదాపు 30 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా నీళ్లు మట్టి రోడ్లు ఉన్నప్పటి నుంచి కూడా నీళ్ళు అట్టే నిలబడతానే ఉండే పరిస్థితి. కారణం ఏంటంటే నల్లపాడు నుంచి వచ్చేటువంటి కాలువ డైరెక్ట్ గా టేకలవాగులోకి మెడికల్ కబ్బు దగ్గర కాలువ కలిపితే డైరెక్ట్ నీళ్ళు వెళ్ళిపోతాయి. అట్లా కాకుండా పోలేరు 3 దగ్గర నుంచి శాంతినగర్ దగ్గర కాలువ తీసుకొచ్చి శాంతినగర్ దగ్గర నుంచి మళ్ళీ టేకలవాగు నుంచి మెడికల్ కబ్బు దగ్గర పోతా ఉంటాయి. ఇటు రౌండ్ గా తిరగడం వల్ల ఈ మధ్యలో కాలువ పొంగి ఎప్పుడు కూడా మల్లాడి మునిగిపోతా ఉంది. ఇక్కడ.
మరి ఇంట్లోకి వస్తున్నాయి. ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, నడుము వరకు వస్తున్నాయి. వంట ఎలా వండుకుంటారు? మాకు ఈ సమస్యని మాకు సాల్వ్ చేయండి, మాకు ఈ రిస్క్ లేకుండా చేయండి.
ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోకి వరద నీరు భారీగా చేరింది. వసతి గృహాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కళాశాలలకు వెళ్లేందుకు దారి లేకపోవడంతో నిచ్చెనల ద్వారా బయటకు వచ్చారు. వరద నీరు చుట్టుముట్టినా అధికారులు పట్టించుకోవట్లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్లు వాళ్ళందరూ వచ్చేప్పటికప్పుడు కొంచెం అలర్ట్ అవ్వడం వల్ల కొంచెం సేఫ్ అయ్యాం సార్. సార్ చాలా.
ఆ బుక్స్ అన్ని నానిపోయినాయి సార్. మావి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వాటర్ వస్తుంది సార్. అది మా బకెట్లు బట్టలు అన్ని బయటకు వస్తాయి. అది వాసనలో కూడా వాటర్ వచ్చింది సార్ మాకు. ఆ మొత్తం ఇప్పుడు చూడడానికి మొత్తం కంపు కంపు అయిపోయింది సార్. ఆ ఫ్లోర్ మొత్తం గౌతమి హాస్టల్ ఇంకేం లేదు సార్, అక్కడ ఉండిపోయి అన్ని.
మంగళగిరిలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి కూడలి వద్ద నీరు రహదారిపై ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు వాహనాలు వరద నీటిలో చిక్కుకుపోయాయి. మరోవైపు మంగళగిరిలోని టిడ్కో ఇళ్లు నీట మునిగాయి. ఇళ్ల చుట్టూ 2 అడుగుల మేర నీరు నిలిచింది. దీంతో బయటకు రావాలంటే చాలా కష్టంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాడికొండ నియోజకవర్గంలో వాగులు ఉగ్రరూపం దాల్చాయి. లోతట్టు ప్రాంతాలను నీరు చుట్టుముట్టడంతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మేడికొండూరు, వరగాని శ్రీపురం, మందపాడు, విసిదల గ్రామాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఓ కారు వాగులో కొట్టుకుపోయింది. వాహనంలో ఉన్నవారు ప్రాణాలతో బయటపడ్డారు. పేరేచెర్ల 6వ మైలు వద్ద ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో లాం వద్ద ఉన్న కొండవీటి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గుంటూరు తాడికొండ మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొండవీటి వాగుకు వస్తున్న వరదను కొండవీటి ఎత్తిపోతల పథకం ద్వారా 6 పంపులు ఆన్ చేసి కృష్ణానదిలోకి నీటిని విడుదల చేస్తున్నారు. పల్నాడు జిల్లాలోనూ వాన భీభత్సం సృష్టించింది. వాగులు, వంకలు పొంగిపొర్లి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పరస, కాశీపాడు అడ్డరోడ్డు వద్ద వరద ప్రవాహానికి సత్తెనపల్లి అమరావతి మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పెదకూరపాడు, అబ్బరాజుపాలెం మధ్య కోల్డ్ స్టోరేజ్ సమీపంలో లోతట్టు వంతెన వద్ద ప్రమాదం తప్పింది. నక్కలవాగు ఉధృతికి పరస, గుంటూరు మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అచ్చంపేట విద్యుత్ ఉపకేంద్రం భవనంలోకి వరద నీరు చేరింది. పెదకూరపాడు మండలం 75 తాళ్లూరు, పాటిబండ్ల గ్రామంలో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. తిండి గింజలతో సహా సామాన్లన్నీ కొట్టుకుపోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ మాకు ధాన్యం మొత్తం కొట్టకపోయింది. ఇంట్లో వంట సామాను మొత్తం అన్ని కొట్టకపోతున్నాయి. ఇక్కడ పిల్లలు మేము అందరం ఏడుస్తా ఇక్కడ తిరుగుతున్నాము. మాకు ఈ తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము.
మా ఇల్లు మొత్తం మునిగిపోయింది. మా ఎద్దులన్నీ కొట్టకపోయి కొద్దిగా పైకి అధికారులు వచ్చి మమ్మల్ని ఆదుకోవాలయ్యా వచ్చి.
పల్నాడు జిల్లా దాచేపల్లి, మాచవరం మండలాల్లో వాన దంచికొట్టింది. కొన్ని ప్రాంతాల్లో మోకాళ్లలోతు నీళ్లు నిలిచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాచేపల్లి నుంచి మాదినపాడు, అగ్రహారం, కొత్తూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. శంకరాపురం, భట్రుపాలెం, కాట్రపాడు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. చెర్లగుడిపాడు వద్ద నల్లవాగు ఉధృతికి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. సత్తెనపల్లిలో చల్లావారి వీధిలో ఓ ఇంటి పైకప్పు కూలింది. సామగ్రి ధ్వంసమైంది. ప్రమాద సమయంలో అక్కడ ఎవరూ లేక పెద్ద ప్రమాదం తప్పింది. బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం, పర్చూరు, కారంచేడు ప్రాంతాల్లో వర్షం భీభత్సం సృష్టించింది. ఎగువన కురిసిన వర్షానికి కొమ్మమూరు కాలువకు భారీగా నీరు చేరింది. కారంచేడు వద్ద కొమ్మమూరు కాలువకు గండిపడటంతో నీరు పొలాల్లోకి చేరింది. కాలువ కరకట్టలు బలహీనంగా ఉన్న చోట మరమ్మతులు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.